మీడియా మిత్రులందరికీ నమస్కారం. శతాబ్దాల తరబడి దక్షిణ భారతదేశంలో ప్రత్యేకించి తెలుగు ప్రజలు, అదేవిధంగా మన చుట్టూ ఉన్న తమిళ ప్రజలు, కన్నడ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున రైతాంగం ప్రజలు జరుపుకునే పండుగ సంక్రాంతి పండుగ. వ్యవసాయానికి అనుబంధంగా రైతుల పంటలన్నీ వచ్చి ఆ పంటలన్నింటినీ ఆహారం ఆహార ధాన్యాలుగా మార్చుకొని ఆ శుభ సందర్భంలో జరుపుకునే పండుగ సంక్రాంతి పండుగ. మూడు రోజులు వరుసగా మూడు రకాల కార్యక్రమాలతోని ప్రజలందరూ కూడా జరుపుకునే పండుగ. ప్రత్యేకించి ఈ భోగి మంటలతోని కార్యక్రమం ప్రారంభించుకొని ఈ చెడు ఆలోచనలు, పీడలు అన్నీ కూడా భోగి మంటల్లో పోవాలని, అదేవిధంగా మళ్ళీ పంటకు రైతాంగం సమాయత్తమవుతున్న సందర్భంలో వారికి శుభాలు జరగాలని చెప్పి కోరుకుంటూ నిర్వహించుకునే పండగ. మరి సూర్యాపేటలో కూడా ఈరోజు వివిధ వార్డులలో ఈ పంటను పెద్ద ఎత్తున ఉత్సాహంగా ప్రజలందరూ జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా నేను సూర్యాపేట నియోజకవర్గ ప్రజలకి, ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకి, ఈ పండుగ జరుపుకుంటున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ సంవత్సరం కూడా మళ్ళీ పంటలు బాగా పండాలని, రైతాంగానికి ప్రభుత్వ సహకారం కూడా అన్ని రకాలుగా అందాలని చెప్పి కోరుకుంటూ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.